చౌటుప్పల్ కేంద్రం విద్యుత్ డివిజనల్ అధికారి వైఖరికి నిరసనగా బీసీ విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డిఈ కార్యాలయం ముందు నిరసన చేస్తామని వెల్లడించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ కేంద్రం విద్యుత్ డివిజనల్ అధికారి వైఖరికి నిరసనగా తాము రేపు బీసీ విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యుత్ డిఈ కార్యాలయం ముందు నిరసన చేపడతామని తెలిపిన జిల్లా బీసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు బొబ్బిలి మురళి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, విద్యుత్ బీసీ సంఘ నాయకులు మాట్లాడుతూ ఇంక్రిమెంట్లు పడి ఐదు నెలలు అవుతున్నా విద్యుత్ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు కలిపి వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న చౌటుప్పల్ విద్యుత్ డిఈ విజయ భాస్కర్ రెడ్డి అలాగే లీవులపై సెలవులు పెట్టినా వారిని అంగీకరించడం లేదు. జూనియర్ లైన్మెన్లను ఇబ్బంది పెడుతున్నారు. కంప్యూటర్ ఆపరేటర్లకు అవగాహన లేని సబ్ స్టేషన్ల వద్ద ఆపరేటర్లుగా పెడుతున్నారు. కార్యాలయం పనులు కాకుండా ఉద్యోగుల వ్యక్తిగత జీవితంలో కూడా దూరి భార్యాభర్తల మధ్య గొడవలు పెడుతున్నాడని పలు సమస్యలపై దాఫాలుగా డిఈకి మేం వినతి పత్రం అందించినా కానీ ఎటువంటి స్పందన లేదు. కావున రేపు యాదాద్రి జిల్లా విద్యుత్ బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిరసన నిర్వహిస్తామన్నారు. ఆయన గాని తన వైఖరిలో మార్పు రాకపోతే ఈ ఉద్యమం ఉధృతంగా మారి రాష్ట్ర స్థాయి బీసీ ఉద్యోగులు కూడా వచ్చి చౌటుప్పల్ ఎలక్ట్రికల్ డివిజన్ కార్యాలయం ముట్టడిస్తారని తెలిపారు.
తెలంగాణ యందు నాలుగు డి డిస్కాములు పనిచేస్తున్నాయి. నాలుగు డిస్కాములలో ఒకటి జెన్కో అయితే ఒకటి ట్రాన్స్కో, మళ్ళీ రెండు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఎస్పీడీసీలు ఒకటి, ఎన్పీడీసీలు ఒకటి పనిచే ఉన్నాయి. ఈ సంస్థ యందు పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులకు ప్రతి దగ్గర కూడా వారికి ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్లు ఇన్ టైంలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మన యాదాద్రి జిల్లాలో చౌటుప్పల్ డివిజన్ నందు మరి విజయభాస్కర్ రెడ్డి డి గారు మన తొమ్మిదో నెలలో ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్ని కార్మికులకు ఇవ్వకుండా ఆ ఇప్పటి వరకు వాళ్ళ ఇంక్రిమెంట్లు కలపకుండా వాళ్ళని వేధించడం జరుగుతుంది. దఫాదఫాలుగా మేము డి గారికి లిఖితపూర్వకంగా మాటపూర్వకంగా చెప్పడం జరిగింది. అయినా కానీ డి గారు యూనియన్ నాయకులు మాట్లాడినా కానీ, అసోసియేషన్ నాయకులు మాట్లాడినా కానీ నా ఇష్టం వచ్చినప్పుడు ఇస్తా, అడగడానికి మీరెవరు అన్నట్టుగా వాళ్ళు దొరవారి పోకుండా పోతున్నారు. మరి పేరుకు విజయభాస్కర్ రెడ్డి అంటే వారు మరి దొరాలనుకుంటున్నారో, మరి ప్రజాస్వామ్య దేశంలో ఇంకా రాచరిక వ్యవస్థ ఉన్నదనుకుంటున్నారో ఏమో తెలియట్లేదు. మరి గత నాలుగు నెలల నుంచి కూడా వాళ్ళని ఇంక్రిమెంట్లు కలపండి కలపండి అంటే కలపలేదు ఇంతవరకు కూడా. దాని మీద కూడా మొన్న మేము తొమ్మిదో తారీఖు నాడు దాంతోపాటు చాలా సమస్యల మీద డి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి దానికి ఇంతవరకు డి గారు స్పందించలేదు. ఇంతవరకు మా అసోసియేషన్ కానీ యూనియన్ కానీ పిలిచి మాట్లాడిన సందర్భాలు లేవు. మరి ఎప్పుడు వచ్చి అడిగినా కానీ సార్ ఉండకపోయేది. మరి ఏ టైంలో ఉంటారు? కనీసం ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు. ఒకవేళ లిఫ్ట్ చేసినా సార్ మీరు వస్తున్నారా అని అడిగితే ఏం నువ్వు వస్తున్నావా అని నన్ను అంటావా, ఏమనుకుంటున్నావు, ఎక్కడున్నా సార్ అంటే ఎక్కడున్నా నన్ను అంటావా అని ఈ విధంగా యూనియన్ నాయకుల్ని అనడం మాకు చాలా బాధ అనిపించింది. మన తొమ్మిదో తారీఖున డిమాండ్ల మీద ఇచ్చాము. మరి ఆర్టీజన్లకు ఇంక్రిమెంట్లు కలపాల్సి ఉంటే అది కలపలేదు. మరి అదేవిధంగా కొత్తగా రిక్రూట్మెంట్ అయిన జేఎన్ఎంలని రెండు దిక్కుల డ్యూటీ చేయమంటారు. సబ్ స్టేషన్లో పనిచేస్తున్న వ్యక్తి అట మళ్ళా సబ్ స్టేషన్ డ్యూటీ అయిపోయినాక బయటకు వచ్చి మళ్ళీ ఫీల్డ్లో కూడా డ్యూటీ చేయాలట. మరి ఫీల్డ్లో డ్యూటీ చేస్తున్న సందర్భంలో అతను యాక్సిడెంట్ అయితే ఎవరు వారికి నష్టపరిహారాన్ని చెల్లిస్తారు? డి గారిని అడిగినాం, కొత్తగా జాయిన్ అయిన జూనియర్ లైన్మెన్లకు అక్కడ ఇల్లు దొరకడం కష్టమైతే సార్, వాళ్ళు ఉండేదే సబ్ స్టేషన్లు ఊరు బయట ఉంటాయి, ఇల్లు దొరకవు, జీతం మాత్రం ఒకటో తారీఖు ఇవ్వండి, కావాల్సిన మీ అండర్టేకింగ్ సర్టిఫికేట్ ఈ నెల లోపల ఇస్తామంటే కూడా డి గారు వినలేదు. మరి ఒక దిక్కు నుంచి రాష్ట్ర ప్రభుత్వమే కానీ యాజమాన్యమే కానీ కార్మికులకు ఉద్యోగులకు మరి ఒకటో తారీఖు నాడు జీతాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంటే జీతాలు వచ్చిన జీతాలు కూడా డి గారు బ్యాంకు పంపకుండా ఇట్లా కాలయాపన చేస్తూ వారి ఇష్టం వచ్చిన టైంకు జీతాలు పంపడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఒక ఆయన చాలామంది కార్మికులని చాలా వ్యక్తిగత వ్యక్తిగతంగా దూషించడం జరుగుతుంటుంది. ఏ ఏం చేస్తున్నాం, ఏ సస్పెండ్ చేస్తా అనే ఈ భావజాలంతో మాట్లాడుతుంటాడు. కార్మికులకు అధికారికి ఉండాల్సిన రిలేషన్ లేకుండా భయభ్రాంతులకు గురి చేస్తుంది.
చౌటుప్పల్ డివిజన్లో మన విద్యుత్ కార్మికులకు జరుగుతున్న అన్యాయాలపై మా విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున చౌటుప్పల్ డివిజనల్ ఇంజనీర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, మా యొక్క సమస్యలను తీర్చాలని. ఎందుకయ్యా అంటే ఈ రోజు ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి అంటే ఇంక్రిమెంట్లు కలపకపోవడం, అందరినీ టార్చర్ పెట్టడం, ఎవరైనా డి గారికి ఫోన్ చేసి మాట్లాడితే వాడిని నువ్వు ఫోన్ చేసి మాట్లాడతావు అనడం, బెదిరియడం. ఈయన దొరల పోకడకు లాగా ఉన్నది ఇక్కడ. ఆయన ఇంటి బాయికాడ జీతగాళ్ళ లెక్క ఈ విద్యుత్ ఉద్యోగులు పనిచేస్తున్నారని అనుకుంటున్నాడు. మేము ఈ మేము ఒకటే చెప్తున్నాం, ఈ డివిజనల్ ఇంజనీర్ గారికి రేపు మా నిరసన ద్వారా మేము నిరసన తెలియజేస్తాం. మీరు మా సమస్యలను పరిష్కరించకపోతే ఈ నిరసన కార్యక్రమం మారి మారి అది ఉధృ ఉధృతమవుతుంది. మా రాష్ట్ర నాయకులు వస్తారు, ఈ డివిజన్ ఆఫీస్ ముట్టడి కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. కావున వెంటనే మీరు మా సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో అన్నిటిని మీరు వెంటనే తీర్చాలని నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ యొక్క సంస్థలో గృహజ్యోతి అని, మా రీడింగ్లని, మా ఇరవై నాలుగు గంటలు మేము విద్యుత్ సంస్థలో పనిచేసుకుంటూ ఉంటే మా యొక్క మాకు చాలా టార్చర్ పెడుతుండే ఈ యొక్క చౌటుప్పల్ డివిజన్ ఇంజనీర్ గారు. అదేవిధంగా సొంత కుటుంబ విషయాలలో కూడా తలదూరుస్తాడు.
వారి తరఫున, వారి కుటుంబ తరఫున వస్తే మా వాళ్ళకు అసలు ఆ జైనే చేసుకోడు, డ్యూటీలోకి వెళ్ళి ఆబ్సెంట్ వేసేసి ఏదో చేస్తుంటాడు. వా- వా- వాళ్ళని అసలు జైనే చేసుకోడు. జైనింగ్ లెటర్ ఇస్తా అన్నా కూడా జైన్ చేసుకోడు. వాళ్ళకి నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు గడిచినా కూడా డ్యూటీ చేయనీయకపోతాడు, అబ్స్కాండింగ్ రాస్తాడు. వాళ్ళు డ్యూటీ చేసినా కూడా మీటర్ రీడింగ్ వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్ లో సంతకాలు ఉన్నా కూడా వాళ్ళకు ఈ రోజు వరకు వేతనాలు చెల్లిస్తలేడు. కాబట్టి ఈయన అన్నిటినీ మా యొక్క సమస్యలను కార్మిక సంఘం వెంటనే తీర్చకపోతే ఈ యొక్క నిరసన అనేది ఉధృతమవుతుందని తెలియజేస్తూ.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.